నారాయణ హాస్పిటల్లో నేషనల్ ఎపిలెప్సీ డే వినూత్నంగా నిర్వహించారు. ఈ సందర్భంగా Narayana hospital neurology doctor NS Sampath Kumar మాట్లాడుతూ ఈ సంవత్సరం నేషనల్ ఎపిలెప్సీ డేని వినూత్నంగా జరుపుకోవడం జరిగిందని, నారాయణ హాస్పిటల్లో మూర్ఛకు శస్త్రచికిత్స చేయించుకుని సాధారణ జీవితం గడుపుతున్న వారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని, వారు వారి అనుభవాలను సంతోషాన్ని పంచుకోవడం ద్వారా ప్రజల్లో మరింత చైతన్యం వస్తుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో వారిని భాగస్వామ్యం చేయడం జరిగిందన్నారు. మూర్ఛరహిత సమాజం కోసం అందరూ కృషి చేయాలన్నారు.
Of Anesthesia and Medical Superintendent to speak a few words about this issue.
లేదా ఇటు వచ్చి ఫోటో తీసుకో.
Created a record on this occasion. And just a few words. Types of departments more under the same roof. Dignitaries.
ఈరోజు అనగా నవంబర్ 17, 2025 జాతీయ మూర్ఛవ్యాధి దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అయితే నారాయణ మెడికల్ కాలేజ్లో డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూరో సైన్సెస్ తరపున ఆంధ్రప్రదేశ్లో చేస్తున్న ఏకైక మూత్రవ్యాధి సర్జరీసు దీని యొక్క లాభం పొంది మామూలుగా రొటీన్ లైఫ్లోకి వచ్చి ఫిట్స్ నుంచి ఆల్మోస్ట్ రికవరీ అయ్యి నార్మల్ జీవితం గడుపుతున్న ప్రతి ఒక్క పేషెంట్సు వాళ్ళ బంధువర్గులు అందరూ వచ్చి ఈరోజు మా యొక్క కమ్యూనిటీ లంచ్ ప్రోగ్రాంలో పాల్గొని అందరూ కూడా ఈ యొక్క వాళ్ళ యొక్క ఎక్స్ప్రెస్ వాళ్ళ యొక్క ఐడియాస్ అనుభవాలు ఎక్స్ప్రెస్ చేశారు. సో వాళ్ళందరూ చెప్తుంది ఏంటంటే, మేము చెప్తుంది ఏంటంటే, సో మూర్ఛ వ్యాధికి మందు లేదు, మూర్ఛ వ్యాధి ఒక శాపము అనుకుంటున్న అందరికీ కూడా మూర్ఛ వ్యాధిని ట్రీట్మెంటే కాదు కంప్లీట్గా కూలంకుషంగా నిర్మూలించవచ్చు, ఒక శస్త్రచికిత్స ద్వారా దీన్ని కంప్లీట్గా నివారించవచ్చు అన్న ఒక పెద్ద ఉద్దేశాన్ని మన ద్వారా దీని యొక్క లబ్ధి పొందిన వాళ్ళ ద్వారా వాళ్ళే బ్రాండ్ అంబాసిడర్గా ఈ ప్రోగ్రాం తీసుకొని ఇంకా చాలామంది కొన్ని మూఢనమ్మకాలు పోగొట్టి వాళ్ళే వాళ్ళ యొక్క అందరికీ ఎంకరేజ్ చేసి ధైర్యం తెచ్చి మూర్ఛ వ్యాధి గురించి 10 మందికి తెలియజేస్తూ దాని యొక్క శస్త్రచికిత్సల గురించి చాలామందికి తెలియజేయాలని కోరుకుంటూ, సో ఇటువంటి సర్జరీసు చెప్పినట్టుగా నారాయణ మెడికల్ కాలేజీలోనే జరుగుతున్నాయి.
జాతీయ మూర్ఛ వ్యాధి దినోత్సవం సందర్భంగా మనందరం ఈ సమావేశం జరుపుకోవడం జరిగింది. సో ఈ సమావేశం, ఈ జాతీయ మూర్ఛ వ్యాధి దినోత్సవం యొక్క ప్రత్యేకత ఏంటంటే, మీరు కనుక చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా 7 కోట్ల మంది దాదాపు మూర్ఛ వ్యాధిగ్రస్తులు ఉన్నారు. దాంట్లో 1.5 కోటి, 1,20 లక్షల మంది మన ఇండియాలో మాత్రమే ఉన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే దీని ప్రాముఖ్యత ఏంటో మీకు అర్థమవుతుంది. సో మూర్ఛ వ్యాధికి రకరకాల చికిత్సలు ఉన్నాయి. కామన్గా మందులు వాడుకుంటే కొంతవరకు ఉపశమనం జరుగుతుంది. సో ఒకళ్ళు ఒక మాత్ర, రెండు మాత్రలు అట్లా ఎక్కువ తీవ్రతను బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి మందులు వాడడం జరుగుతుంది. సో కొంతమందికి ఎవరికైతే ఈ మందులు వాడినా కానీ ఎవరికైతే నయం జరగదో ఈ మూర్ఛ వ్యాధి, దానికి ఒక చికిత్స ఉంది. అది ఆపరేషన్ సర్జరీ ద్వారా దీన్ని ఆల్మోస్ట్ 90% అబోవ్ వరకు క్యూర్ రేటుతో దీన్ని చికిత్స జరిపించుకోవచ్చు. So Narayana medical college hospital Nellore మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఈ చికిత్స అందిస్తుందండి. సో అంటే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో మాత్రమే ఈ మూర్ఛ వ్యాధికి సంబంధించి శస్త్రచికిత్సలు చేయడం జరుగుతుంది. 2019 నుంచి ఇది చేస్తున్నామండి. ఆల్మోస్ట్ 50 మంది పేషెంట్లకి పైగా ఈ చికిత్సలు చేయడం జరిగింది. చాలామంది వారికి ఆరోగ్యశ్రీలోనే అతి తక్కువ ఖర్చుతోనే చేయడం జరిగింది. ఇది doctor Sampath Kumar neurology professor and HOD, మరియు డాక్టర్ సాయి కిరణ్ గారు, మరియు డాక్టర్ కృష్ణ చైతన్య అనస్థీషియా HOD, వీళ్ళందరూ డాక్టర్ అనూష న్యూరాలజిస్ట్, వీళ్ళంతా మరియు ఎపిలెప్టాలజిస్టులు మరియు మా నర్సింగ్ సిబ్బంది, వీళ్ళందరి సహకారంతో ఒక మంచి టీంతో మరియు మాకున్నటువంటి ఫెసిలిటీస్ అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ కల్పించినటువంటి నారాయణ గారు, మన ఫౌండర్ చైర్మన్ గారు, వీళ్ళందరి సహకారంతో ఈ చికిత్సలు చేయగలుగుతున్నాము. సో మీరు వీలైనంత వరకు చాలామందికి ఈ అవేర్నెస్ని పబ్లిక్లో తీసుకుని వెళ్ళి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరూ మా హాస్పిటల్కి వచ్చి సంపత్ కుమార్ గారి దగ్గర అవి ఎవాల్యుయేషన్ చేయించుకొని ఎవరికైతే అవసరమైందో వాళ్ళందరికీ ఈ శస్త్రచికిత్స ద్వారా మూర్ఛ వ్యాధికి నయం చేసుకోవాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాము.